కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి సౌత్లో, దక్షిణాదిలో బీజేపీతో పోలిస్తే బలంగా ఉన్న పార్టీ. డైరెక్ట్గా కానీ ఇప్పుడు తెలంగాణ, కర్ణాటకలో నేరుగా వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది. మిత్రపక్షాలుగా ఉండి సహకరిస్తున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఇటు తమిళనాడులో కానీ కేరళలో కానీ ఇలా కొన్ని చోట్ల, అంటే ఓవరాల్గా సౌత్లో అయితే ఎక్కడ బీజేపీ బోణి కొట్టలేదు, ఇంకా అధికారంలోకి రాలేదు. రావాలని ప్రయత్నిస్తోంది. సౌత్లో ఎలాగైనా దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలనుకుంటోంది. సౌత్లో కనుక గెలిస్తే, దక్షిణాదిలో కనుక కొన్ని రాష్ట్రాల్లో గెలిస్తే, డబుల్ ఇంజిన్ సర్కారుగా కానీ ఇంకో రకంగా కానీ గెలిస్తే ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తున్నారు కాబట్టి ఆంధ్రాలో కూడా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ దీన్ని కైవసం చేసుకోగలిగితే ఇక ఏపీలో కూడా ఇక భారతీయ జనతా పార్టీ మిత్రపక్షంగా కూడా అధికారంలో లేనట్టే. అంటే నేరుగా అయితే లేదు, మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అని మనం చెప్పుకున్నారు కాబట్టి వీళ్ళు లేనట్టే ఒకవేళ కాంగ్రెస్ కనుక ఎంటర్ అయితే. అందుకు ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక స్కెచ్ చేశారా, ఆ స్కెచ్ని తాజాగా జగన్మోహన్ రెడ్డి లీక్ చేశారా అనేదే ఇప్పుడు ఒక పెద్ద చర్చ రాజకీయాల్లో. ఎప్పుడైతే ఆయన రేవంత్ రెడ్డితో కలిసి రాహుల్ గాంధీతో టచ్లో ఉన్నాడు Chandrababu, హాట్ లైన్లో మాట్లాడుకుంటున్నారని ఎప్పుడైతే అతిపెద్ద ఆరోపణ చేశారో, కాంగ్రెస్ పార్టీ చాలా తెలివిగా ఆంధ్రప్రదేశ్లో పాగా వేయడానికి సిద్ధమవుతోంది, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో కలవబోతోందా, అదే గనక జరిగితే భారతీయ జనతా పార్టీని మళ్ళీ మరొకసారి ఈ ఎన్నికల వరకు వాడుకొని పక్కన పెడతారా Chandrababu నాయుడు అనేది ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. ఇది నిజంగా రాహుల్ గాంధీ స్కెచ్చా, రాహుల్ గాంధీతో కలిసి Chandrababu నాయుడు గారు గీస్తున్న స్కెచ్చా, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ మాటలు ఎందుకు మాట్లాడారు, ఎందుకు ఇప్పుడు ఈ అంశాన్ని లీక్ చేశారు అనేది రేపొద్దున తేలాల్సిన అంశం.